దేవునికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. చిన్న మాట చదువుకుందామా? విలాప వాక్యాలు 3వ అధ్యాయము 31, 32, 33 వచనాలు. ప్రభువు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగచేయడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. 2023 సంవత్సరంలో దేవుడు నా జీవితంలో చాలా మేలులు చేశాడు. చెప్పాను కదా, మనం బ్రతికున్నామంటేనే అదే గొప్ప మేలు. మనము బయటికి వెళ్ళి ఇంటికి వస్తున్నాము అంటే అది కేవలము దేవుని మహాకృప. చాలా కంజెస్టెడ్గా, చాలా భయంకరమైన ప్రతికూలమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు దేవుడు మనకి సహాయం చేయకపోతే, ఆయనే మనల్ని చేయి విడిచిపెట్టేస్తే, రెప్పపాటు కన్ను మూసి కన్ను తెరిచేలోపే మనకు చాలా విషయాలు జరిగిపోతూ ఉన్నాయి. కానీ ఇంకా దేవుడు నన్ను ఇలా బ్రతికించి ఉంచినందుకు దేవునికి నేను ఎంతైనా వందనస్తురాలని. మీ అందరికీ తెలుసు, నా గురించి తెలియని వాళ్ళు ఇక్కడైతే ఎవరు లేరనుకుంటున్నాను. బట్ కొన్ని మీకు తెలియకపోవచ్చు, వాటినే నేను పంచుకోవాలనుకుంటున్నాను. అఫ్కోర్స్ మీరు ఒకవేళ విన్నా మళ్ళీ విని దేవుని స్తుతించండి. జనవరి 2023వ సంవత్సరంలో దేవుడు నన్ను ఉద్యోగంతో తృప్తిపరిచాడు మీ అందరి ప్రార్థన బట్టి. అక్కడి నుంచి నా లైఫ్ బిఫోర్ ఆఫ్టర్గా మారిపోయింది. చాలా పరిస్థితులు, అవి నేను ఇప్పుడు చెప్పడానికి సమయం సరిపోదు, కానీ ఆ పరిస్థితులు అన్నింటిలో దేవుడు నాకు సహాయం చేయకపోతే, దేవుడే కనుక నా చేయి విడిచిపెట్టేస్తే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. అదైతే నేను 100% చెప్పగలను. ఏదైనా thick and thin of my life, ప్రతి చిన్న విషయానికి కూడా నేను ఒక విషయమే నేర్చుకున్నాను. అదేంటంటే దేవుని మీద ఆధారపడడం. ఒక చెట్టు ఫలిస్తుంది అంటే దానికి కారణం ఏంటంటే కింద రూట్స్ కదా, అంటే కింద వేళ్ళు. అలాగే ఇప్పుడు నేను కనిపిస్తున్నాను కానీ నా రూట్స్ మొదట దేవుడైతే, తర్వాత నా తల్లిదండ్రులు, మా అక్క. మొదట దేవుడే నా జీవితంలో లేకపోతే అసలు నాకే అడ్రస్ ఉండేది కాదేమో.
తర్వాత ఏ సిచ్యువేషన్ అయినా, whether it may be good or bad, ఏదైనా నా కుటుంబమే కనుక లేకపోతే, మీ అందరి ప్రార్థనలు లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. నేను ఎప్పుడూ అఫ్కోర్స్ మనుషుల తర్వాత ఎప్పుడైనా డిగ్రేడ్ అవుతూ ఉంటారు కదా, చాలాసార్లు పడిపోతూ ఉంటాం, చాలాసార్లు లేస్తూ ఉంటాం. నేను ఎప్పుడూ డిగ్రేడ్ అయినా సరే నేను చాలా విషయాలు గుర్తు చేసుకుంటూ ఉంటాను. అందులో ఒక విషయం ఏంటంటే, సంఘంలో ఉన్న వాళ్ళు కొంతమంది చేసే ప్రార్థనలు నన్ను చాలా బలపరుస్తూ ఉంటాయి. ఒక్కరిద్దరని చెప్పలేను, కానీ ఆ ప్రార్థనలు బట్టి మీరందరూ మీకోసమైనా చేసుకోవడం మానేస్తారేమో కానీ మా కోసం మీరు డైలీ ప్రార్థన చేస్తారు కదా, అందుని బట్టి మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అంటే every thick and thin of my life, ప్రతి చిన్న సిచ్యువేషన్ కూడా దేవుడు నాకు సహాయం చేయకపోతే నేను దానిలో సక్సెస్ అనేది చూడలేకపోయేదాన్ని. అంటే నేను ఏ వర్క్ అయినా సరే నాకున్న ఇది ఏంటంటే నేను ఎప్పుడు సాటిస్ఫై అవ్వను, అది మీరు కూడా చాలామందికి తెలుసు. సో ఆ సాటిస్ఫాక్షన్ అనేది రావాలి అంటే నిజంగా దేవుని మీద ఆధారపడినప్పుడు నేను చాలా విషయాల్లో సాటిస్ఫై అవుతూ వచ్చాను. జనవరిలో ఇలా నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత మీకు ఇవన్నీ కొంచెం నవ్వులాట కింద ఉండొచ్చు, బట్ these are facts, అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నిజానికి నేను ఎప్పుడూ శారీ కట్టుకోవడం అనేది మీరు ఎప్పుడు చూడలేదు కదా. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి నేను శారీ కట్టుకోవడం కూడా నేర్చుకున్నాను. అది మీకు చాలా చిన్న విషయం అయి ఉండొచ్చు, బట్ నాకు చాలా పెద్ద విషయం. అరగంట కట్టేదాన్ని, మా అక్కకి వీడియో కాల్ చేసి, మా మమ్మీకి వీడియో కాల్ చేసి, ఇలా ఎలా ఎలా ఇంక ప్రతి చిన్న విషయం అనమాట. ఇంక ఏ చిన్న విషయం ప్రభా ఇంకో నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, మరి నీ ఇష్టం, మరి ఇప్పుడు మళ్ళీ లేట్ అయిపోయింది అనుకో, మరి అక్కడ నేను మాటలు పడవలసి వస్తుంది, నాకు సహాయం చేయి ప్రభా అంటే ప్రతి చిన్న విషయంలో చాలా సందర్భాల్లో అందరూ మనల్ని విడిచిపెట్టేసిన దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టడు. కొన్నిసార్లు ఫోన్ లిఫ్ట్ చేసేవారు కాదు వీళ్ళకున్న టెన్షన్స్ని బట్టి. అంటే everyone has their own personal life కదా, ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. నా జీవితంలో కూడా ఫస్ట్ ఈ 2023లో నేను నేర్చుకున్నది అది. ఇంకా చెప్పాలంటే ఇంక ఏ చిన్న విషయమైనా ఈ రోజు కూడా నైట్ నుంచి నేను ప్రార్థన చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే మా వైఫై పనిచేయట్లేదు, వైఫై పనిచేయకపోతే అప్లోడ్ ఎలా చేస్తాము, నెట్ మీ అందరికీ తెలుసు కదా. శేఖరానికి మెసేజ్ పెట్టాను, అన్నయ్య వైఫై ఉందంటే లేదమ్మా, ఎవరికి లేదు ఇక్కడ. ఇప్పుడు నేను మెసేజెస్ ఎలా అప్లోడ్ చేయాలి ప్రభా అంటే నేను ఈరోజు మెసేజ్ అప్లోడ్ చేయడం నీకు ఇష్టం లేదేమో, సరే అయితే నువ్వు నాకు సహాయం చేయగలవు, నీకు ఇష్టమైతే ఆరాధన అయిపోయేసరికి నాకు వైఫై రావాలి అని ప్రార్థన చేసుకున్నాను. జస్ట్ ఇప్పుడే కనెక్ట్ అయింది. అంటే ప్రతి చిన్నది మొన్న నాకు చాలా మరుపు అనేది బాగా ఎక్కువ అనమాట. ఏ వస్తువు అక్కడ పెట్టేస్తూ ఉంటాను, ఎప్పుడు తిట్లు తింటూ ఉంటాను అనమాట. బ్యాంక్ కార్డు కనిపించలేదు, ATM card start అయిపోయింది ఇంట్లో అక్షింతలు. అప్పుడే నేను ఒక మీటింగ్కి వెళ్ళాలి. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభా ఒకవేళ నేను మీటింగ్కి వెళ్ళడం నీ చిత్తమైతే నాకు ఒక 10 minutesలో నాకు ATM card దొరికితే ఇది నీ చిత్తం అని నేను యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే నేను మీటింగ్కి వెళ్ళను అంతే అనుకున్నాను. 10 minutes కాదు 5 minutesలో నాకు కార్డు దొరికేసింది. నేను ఆ మీటింగ్కి వెళ్ళడం దేవుని చిత్తమని ఎందుకని చెప్తున్నానంటే, నేను ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ ఒక ముసలి ఆయన్ని చూశాను. ఆ పేరు నేను చెప్పను, కానీ ఆయన కనీసం ఆయన బైబిల్ తీసుకురావడానికి కూడా ఇలా ఇలా వణికిపోతున్నాయి ఆయన చేతులు, అయినా కూడా ఆయన వాక్యం చెప్పడం ఆపట్లేదు. ఆయన నడుస్తున్నప్పుడు కదిలిపోతున్నారు. వృద్ధులకి ఇది బాగా తెలుసు, మళ్ళీ కూడా చాలామంది కదిలిపోతా ష్రింక్స్ వచ్చేసినాయి అనమాట. ఏంటి ముడతలు. ఆయన పట్టుకున్నప్పుడు ఈ డైరీ అవన్నీ ఇలా పట్టుకున్నప్పుడు నేను చూశాను, ష్రింక్స్ వచ్చేసినాయి అనమాట, ఇలా ముడతల కింద వచ్చేసి ఆయన ఇలా వణికిపోతున్నాడు, కానీ ఆయన వాక్యం చెప్తున్నారు. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. అట్ the same time నాకు చాలా బాధగా కూడా అనిపించింది. అయ్యి బాబో ఏంటి ఇంత ముసలాయన ఇంతగా దేవుని కోసం పనిచేస్తున్నాడా, నేను పని చేయలేకపోతున్నానా, ఛీ ఆయన వయసు ఎక్కడ నా వయసు ఎక్కడ, నేను అసలు దేవుని కోసం ఏం చేస్తున్నానని ఆలోచించుకున్నాను. అంటే అక్కడ దేవుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళాడంటే, నువ్వు ఆ వ్యక్తిని కళ్ళారా చూడాలి, చూసిన తర్వాత నీకు కొంచెం బుద్ధి వస్తుంది అన్నట్టు తీసుకెళ్ళాడేమో అనిపించింది నాకు. నిజంగా ఆ ముసలి దైవజనాన్ని బట్టి నేను నిజంగా దేవుని ఎంతగానో స్తుతించాను. ఏ పరిస్థితి అయినా కూడా నా జీవితంలో నేను దేవుని మాత్రం ఏమాత్రం విడిచిపెట్టకూడదని మీరు ప్రార్థన చేయండి. నేను ఎలా నిలబడ్డానంటే నాకు నా సపోర్ట్ మొదట దేవుడైతే, తర్వాత నా ఫ్యామిలీ, నా చర్చ్ మెంబర్స్, మీరు చేసే ప్రార్థన బట్టి నేను ఇలా బ్రతికి ఇంకా జీవిస్తున్నాను. ఫిబ్రవరి మాసంలో మీ అందరికీ తెలుసు కదా, అక్క కన్సీవ్ అయింది, I mean 8th మంత్లో ఉన్నట్టుంది. అప్పుడు నేను ఎలాగ అక్కడ మీటింగ్ జరుగుతుంది కదా, సో కొంచెం చిన్న పార్టీలా చేద్దాము, ఎందుకంటే తన లైఫ్లో ఏ విధమైన రిగ్రెట్ అనేది తన లైఫ్లో ఉండకూడదు. అదే నాకు అన్నయ్య ఉంటే ఇలా చేద్దాం కదా, లేదా నాకు తమ్ముడు ఉంటే నాకు ఈ లోటు లేకుండా ఉంది కదా అన్న పరిస్థితి తనకు రాకూడదు అని చెప్పి నేనే చిన్నగా మీ అందరి సహాయంతో ప్లాన్ చేశాను. అది దేవుడు ఎంతో సక్సెస్ఫుల్గా బేబీ షవర్ చాలా హ్యాపీగా జరిగిపోయింది. దాని వెనకాల మేము పడిన ప్రయాస నిజంగా దేవుడు కనుక మాకు సహాయం చేయకపోతే దాన్ని మేము అంత సక్సెస్ఫుల్గా రన్ చేసేవాళ్ళం కాదు. నెక్స్ట్ మార్చిలో జాయ్ పుట్టడం అది నేను ఎందుకు చెప్తున్నానంటే 2022 సంవత్సరంలోనే నేను థర్డ్ సెమ్ రాసేటప్పుడు మీ అందరికీ తెలుసు కదా, పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్తా ఉండేవాడు, కన్సీవ్ అయింది కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది నిలబడదు, సెకండ్ ప్రెగ్నెన్సీ నిలబడుతుంది, మంచి బాబుని ఇస్తాను నేను అని దేవుడు నాతో మాట్లాడుతుండేవాడు. నాకు మా అక్క అంటే నిజంగా చాలా ఇష్టం అనమాట. మేబీ అందుకేనేమో దేవుడు తన విషయంలో ముందు నాతో మాట్లాడాడు. నా ఉద్యోగం గురించి దేని గురించి నాతో మాట్లాడే, I mean నేను అది ఎక్స్పీరియన్స్ చేయలేదు, కానీ తన విషయంలో జాయ్ పుడతాడు, I mean ఒక మంచి హెల్తీ బేబీని నేను ఇస్తాను సెకండ్ టైం అని పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్పడం. ఆ టైంలో కూడా నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభా తను ఆ పెయిన్ లోకి వెళ్ళినప్పుడు నేను thick and thin of my life తన నాతో ఉంది కాబట్టి నేను కూడా అలాంటి సిచ్యువేషన్లో నేను తన దగ్గరే ఉండాలి అని ప్రార్థన చేసుకున్నాను. మాకు హాలిడే ఇవ్వడం అంటే అది చాలా కష్టమైన పని నిజంగా. అంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. మేబీ మీలో చాలామంది కూడా హాలిడే గురించి అలా అనుకోవచ్చు, సెలవు ఇవ్వడం అంటే. నేను అది కూడా ప్రార్థన చేసుకునేదాన్ని, ప్రభా నీ చిత్తమైతే నేను తన కష్ట సమయంలో నేను తనతో ఉండాలి అనుకున్నాను. నాకు ఫ్యామిలీతో ఉండడం అంటే నాకు అది చాలా చాలా అది చాలా ప్రిషియస్ అనమాట. ఆ ఫ్యామిలీ కోసం నేను ఏదైనా చేస్తాను, ముందు దేవుడు, తర్వాత నాకు ఫ్యామిలీ. అండ్ నెక్స్ట్ మెమరీస్ విషయంలోకి వచ్చేసరికి అంటే జ్ఞాపకాలన్నీ దాచుకోవడం, ఫొటోస్ కలెక్షన్, వీడియోస్ అవన్నీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో నేను ప్రార్థన చేసుకుంటూ వచ్చాను, ప్రభా నీకు ఇష్టమైతే నేను అక్క దగ్గర ఉండాలి. అప్పుడే కాదు, తన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ జాయ్ ఇంటికి వచ్చినప్పుడు నేను తనతో ఉండాలి అని ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు కూడా దేవుడు మార్గాన్ని సరళం చేశాడు. ఏప్రిల్ మాసంలో కృతజ్ఞత కుడికి విషయంలో కూడా అప్పుడు కూడా నాకు హాలిడే ఇవ్వడానికి చాలామంది లైన్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే 2-3 డేస్ హాలిడేస్ వచ్చినాయి అప్పుడు. సో నేను వెళ్ళి హాలిడేకి అప్లై చేసినప్పుడు ఇలా చూశారు నా వంక, సరే వెళ్ళు, ఏదో అడుగుతున్నావు కదా వెళ్ళు అన్నారు అంతే. మిగిలిన వాళ్ళందరూ షాకు. నిజంగా అప్పుడు కూడా దేవుడు నాకు ఎంత సహాయం చేస్తూ వచ్చాడు. మే, జూన్ ఇలా ప్రతిరోజు ప్రతి second of my life, minute of my life కూడా కాదు, సెకండ్ ఆఫ్ my life దేవుడు నాతో ఉన్నాడు. దేవుడు నాతో ఉన్నాడని నేను గర్వంగా చెప్పగలను. నేను దేనిని బట్టి అతిశయించడానికి సరిపోను. సెప్టెంబర్ మాసంలో 7వ తారీఖు అనమాట. ఉదయం నేను లేచేసరికి నేను మొత్తం ఫ్రెష్ అయ్యి వచ్చేద్దాము అనుకుంటున్నాను. అనుకునే సమయంలో నా కాలు బెనికింది. మీ అందరికీ కూడా తెలుసు, అది మీకు చాలా చిన్న విషయం అయ్యి ఉండొచ్చు. అసలు నేను కాలు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి అనమాట. ప్రభుత్వం అయితే మీకు ప్రొజెక్టర్ మీద విజువల్స్ కూడా చూపిస్తాము. సో అలాంటి పరిస్థితుల్లో నా కుటుంబం నా కొరకు చేసిన పరిచర్య నేను ఏమాత్రం మర్చిపోలేను. మీరు కూడా నా కోసం చాలా ప్రార్థన చేశారు. నిజానికి కాలు ఏదో అయిపోయింది, ఇంకా నేను నడవలేను, ఇంక నేను లేచి తిరగడం అనేది ఉండదు అనుకున్నాను. కర్ర సహాయంతో కూడా నేను నడిచిన రోజులు ఉన్నాయి. కానీ దేవుని మహాకృపను బట్టి చిన్న చిన్న మెడికేషన్స్తోనే, ఇంట్లో వైద్య చిట్కాలతోనే ఇది సెట్ అవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే అక్టోబర్ మాసంలో 4వ తారీఖు అనుకుంటా అది. సో నాకు ఫేవరిష్గా అనిపించింది. ఇంటికి వచ్చేసరికి కొన్నిసార్లు తల్లిదండ్రులు మనల్ని ఫోర్స్ చేస్తూ ఉంటారు. అది నిజంగా దేవుడే వాళ్ళ హృదయంలో పెడతాడు అనుకుంటా. మమ్మీ డాడీ అయితే చాలా ఫోర్స్ చేశారు, ఏదో ఫేవరే కదా అనుకున్నాము, కానీ టెస్ట్కి వెళ్ళాలి, కంపల్సరీ కంపల్సరీ వెళ్ళాలి, ఒక టెస్ట్ చేయించుకుంటే సరిపోద్ది కదా అనేసరికి చాలా వీక్ అయిపోయాను నేను. అది నాకు అర్థమవుతుంది. ఎప్పుడు నేను అలాంటి పరిస్థితి నేను ఫేస్ చేయలేదు నా లైఫ్లో. వెళ్ళేసరికి టైఫాయిడ్ డెంగీ రెండు కలిసినాయి అని చెప్పారు. నిజంగా ఆ టైంలో నేను బయటికి చెప్పేదాన్ని కాదు, కానీ చాలా మెంటల్ స్ట్రెస్ అనమాట. మీలో చాలామంది కూడా నాకు మెసేజెస్ చేసేవారు. అందుని బట్టి దేవుడు నేను ఎంతైనా వందనస్తురాల్ని. ఏంటంటే ఆ స్ట్రెస్ సాతాను వచ్చి చెప్తా ఉండేవాడు అనమాట, ఇప్పుడు నువ్వు చచ్చిపోతే చచ్చిపోతావు నువ్వు, ఇంకా అదే నాకు వినిపిస్తూ ఉండేది. ఒకవైపు అలా వినిపిస్తుంటే ఇంకొక వైపు పరిశుద్ధాత్ముడు ఏమనేవాడంటే, ఇంకో చూడు నీ తల్లిదండ్రుల కోసం ఎంత ప్రార్థన చేస్తున్నారు చూడు, నీ సంఘం చూడు, ఒకసారి ప్రార్థన చేసే ఆ పరిస్థితులన్నీ, మీరు నా గురించి చేసే ప్రార్థనలన్నీ నాకు ఒకేసారి చెవిలో ఎవరో చెప్తున్నట్టుగా అనిపించేది. సాతానా నువ్వు వెళ్ళిపో, నువ్వు నా దగ్గర ఉండొద్దు, నాకు ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు నాతోటి. నేను ఎంత ఫోర్స్ చేసినా కూడా ఒక 2-3 డేస్ నేను అదే మాట, చచ్చిపోతావు, చచ్చిపోతే చచ్చిపోతే అని నాకు వినిపించేది. ఎప్పుడు దేవుని సేవకులు నా దగ్గరే ఉంటూ నన్ను ధైర్యపరుస్తూ దేవుని మాటలే అనమాట. ఇంకెప్పుడు ఏదైనా సరే కషాయం తీసుకొచ్చినా దేవుడి గురించి చెప్పేవారు. ఏదైనా నాకు పప్పాయ అంటే చాలా ఎలర్జీ, మీలో చాలామందికి తెలుసు. అలాంటిది ఆ టైంలో నేను పప్పాయ తినాల్సి వచ్చింది. పప్పాయి ఫ్రూట్స్ అంటే కూడా నేను తినేదాన్ని కాదు, కానీ అక్క రాలేకపోయినా కూడా శేఖర్ అనేదో పంపించడం, ఇవన్నీ ఏదైనా సరే, ఏదైనా ఎంత చిన్న విషయమైనా సరే, నేను చెప్పాను కదా దేవుని మీద ఆధారపడడం నేను నేర్చుకున్నాను. యూట్యూబ్లో నేను పాత చెప్పిన మెసేజెస్ ఉంటాయి కదా, అవి వినేదాన్ని. అంటే నిరాశలో ఉన్నప్పుడు అలాంటి టైంలో నేను అలాంటివి వింటాను అనమాట. అంటే ఆ టైంలో దేవుడు నాకు తోడుగా ఉంటే ఈ టైంలో దేవుడు నన్ను ఎందుకు విడిచిపెట్టేస్తాడు అని అలా నేను వింటూ ఉండేదాన్ని. చాలా వీక్ అయిపోయాను నేను. మొబైల్ యూజ్ చేయడం అంటే యూట్యూబ్ కూడా నేను చూసే పరిస్థితి లేదు చాలా, ఒక 5 days 6 days వరకు. కానీ దేవుని మహాకృపను బట్టి, మీ అందరి ప్రార్థన బట్టి నేను ఇలా కోలుకున్నాను. ప్రతి సిచ్యువేషన్లో, నా జాబ్ రోల్లో కావచ్చు, చాలా సిచ్యువేషన్స్లో చాలామంది మనుషులు, అంటే నేను కొత్తగా జాయిన్ అయ్యాను కాబట్టి నాకు ఒక రకమైన స్ట్రెస్ ఉండేదన్నమాట. సో ఆ స్ట్రెస్లో ఎవరో ఏదైనా అంటే నేను హార్ట్కి తీసుకోవడం ఇలా చాలా జరుగుతూ ఉండేవి. నేను ఇంట్లో చెప్పినప్పుడు వాళ్ళు కూడా నన్ను ధైర్యపరచడం ఇలాంటివి చాలా జరిగేవి. ఏదైనా సరే, ఏది ఏమైనా సరే, నేను ఈరోజు మీకు చెప్తున్నాను ఏంటంటే, మనకంటూ being a women, I mean యూత్లో ఉన్నాం కాబట్టి, ఇక్కడ చాలామంది యవనస్తులు కనబడుతున్నారు కాబట్టి, ఇవన్నీ ఏ పాట అయితే నేను నాకు కొన్ని బౌండరీస్ అనేవి పెట్టుకుంటాను. వీళ్ళతోనే మాట్లాడాలి, ఇలాగే పిలవాలి, బ్రదర్ అని లేదా సిస్టర్ అని, లేదా ఇంత సమయమే మాట్లాడాలి, ఇలాంటి బౌండరీస్ నేను పెట్టుకున్నాను కాబట్టి నేను ఇక్కడ నిలబడి మీకు చెప్పగలుగుతున్నాను. ఏదైనా ఏ పరిస్థితి అయినా ఎవరితో మాట్లాడాలన్నా ఎంత సమయం మాట్లాడాలి, అది మన ప్రక్కన దేవుడు ఉన్నాడు అన్న విషయాన్ని మనం ఏమాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే చాలాసార్లు ఇప్పుడు చూస్తూ ఉంటే మన బిహేవియర్ని బట్టి మన తల్లిదండ్రులకి మాట వస్తుంది, అవునా కదా? సో నేను ఎప్పుడు ప్రార్థన చేసుకునేది ఏంటంటే, ప్రభువా నన్ను బట్టి ఇలాంటి కూతుర్ని ఎందుకు కన్నాంరా అన్న థాట్ కూడా వీళ్ళకి రాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి దాన్ని నేను సృష్టించేనా అన్న ఆలోచన మీకు రాకుండా నేను నడుచుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, సంఘానికి మేము ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నాం కాబట్టి సంఘంలో ఉన్న వాళ్ళు చీ పాస్టర్ గారి పిల్లలంటే ఇలా ఉంటారా చిచ్చి అన్న స్టేజ్ ఒకవేళ కనుక నా లైఫ్లో వస్తే నన్ను భూమి మీద ఉంచొద్దు అని నేను ప్రార్థన చేసుకుంటాను ఎప్పుడూని. సమూయేలు ప్రవక్త అయిపోయాడు నిజంగా, కానీ పిల్లల దగ్గరికి వచ్చేసరికి ఇశ్రాయేలీలు యాక్సెప్ట్ చేయలేకపోయారు కదా. అలాంటి సిచ్యువేషన్ ఏమాత్రం ఉండకూడదని ప్రార్థన చేసుకుంటాను. ఏదైనా సరే, ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా, మీలో చాలామంది అనుకోవచ్చు మేము లగ్జరీగా బ్రతుకుతాము, ఏంటది విలాసవంతంగా ఖర్చు పెట్టేస్తామో అనుకోవచ్చు, ఎప్పుడు వీళ్ళు కొత్త బట్టలు ఏంటి అని అనుకోవచ్చేమో. నేను చెప్పేది ఏంటంటే అక్క ఉండడం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మనకు వస్తాయి కదా. నేను క్రిస్మస్కి వేసుకున్నవి, న్యూ ఇయర్కి మ్యాక్సిమం తన బట్టలు నేను యూజ్ చేస్తాను. ఈరోజు బర్త్డే కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండాలని ఇలా డిజైన్ చేశారు. నేను చెప్పేది ఏంటంటే మేము బ్రతుకుతున్నాము అంటే, మేము ఈ స్టేజ్లో ఉన్నాము అంటే మేము ఎప్పుడు భయంతోనే బ్రతుకుతాం. అది నేను చెప్పాలనుకుంటున్నాను. మీలో చాలామంది అనుకోవచ్చు చాలా లావియష్గా వీళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు, లేదా దైవ సేవకుల పిల్లలకి తగునా అని మీకు ఆలోచనలు రావచ్చు. కానీ మేము ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి మేము లెక్క అప్పగించాలి అన్న థాట్తోనే మేము ఖర్చు పెడతాము. ఈరోజు కూడా దేవుని మహాకృపను బట్టి ఇది నేను ఇందులో గర్వించడానికి ఏమాత్రం ఇంత ఇంత కూడా లేదు. అస్సలు నేనేం గర్వించట్లేదు. నేను వేసుకున్న దాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి, నేను దేవుని బట్టి, నా తల్లిదండ్రులను బట్టి మాత్రమే నేను దేవునికి ఎంతైనా కృతజ్ఞత చెల్లిస్తాను. నేను ఎప్పుడూ చిన్నప్పటి నుంచి నాకున్న ఒక హ్యాబిట్ ఏదో తెలియదు కానీ ఎవరైనా ఏడుస్తున్నారు అనుకోండి క్లాస్లో, అందరూ ప్లే గ్రౌండ్కి వెళ్ళిపోయినా నేను వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చొని ఏం పర్లేదు ఏం పర్లేదులే అని వాళ్ళని ఓదార్చడమే చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నాను. నేను ఎప్పుడూ అదే ప్రార్థన చేసుకున్నాను, ప్రభా నేను కొంతమందినైనా ఓదార్చేదానిగా ఉండాలి, ఎందుకంటే బాధలో చాలామంది విడిచిపెట్టి వెళ్ళిపోతారు, అలాంటి వాళ్ళకి కొంతమందికైనా నేను సహాయం చేయాలి అని ప్రార్థన చేసుకున్నాను. మేబీ అందుకేనేమో నా లైఫ్లో దేవుడు ఇలాంటి టర్న్స్ అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ అనుమతించాడు. చాలామంది నా దగ్గరికి వచ్చి దేవుని మాటల ద్వారా ఆదరణ పొందేవారు. ఈరోజు మేము ఇచ్చే చిన్న చిన్న ప్రజెంటేషన్స్లో కూడా దేవుని మాట మీకు ఎప్పుడూ గుర్తుండాలని చెప్పే మేము అది ప్లాన్ చేసుకున్నాము. ఎప్పుడు కూడా మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, భయపడకము నేను నీకు తోడై అన్నాను, భయపడకము నేను నీకు సహాయం చేసేదను. ఈ రెండు మాటలు మనం గుర్తుపెట్టుకుంటే ఎలాంటి పరిస్థితిలోనైనా మనం బ్రతకగలము. సో నా రెస్ట్ ఆఫ్ my life, ఇంకా నా జీవితం అంతా కూడా నేను దేవుని కోసం పనిచేయాలి. దేవుణ్ణి ఇతర వ్యక్తులకి, అంటే నా వయసులో ఉన్న వాళ్ళకి, నాకంటే పెద్ద వాళ్ళకి, నాకంటే చిన్న వాళ్ళకి, ఇప్పుడు సొసైటీ ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు కదా. సో పాడైపోతున్న కొంతమంది యవనస్తులనైనా దేవుని కోసం నేను సంపాదించాలని నా కొరకు ప్రార్థన చేయండి, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, అక్క గురించి వాళ్ళ కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. మీరు నాకు పంపించిన ప్రతి వీడియో it's my memory. నేను ఆ మెమరీస్ని చెరిష్ చేసుకోకుండా ఉండలేను. అది మీరు ఏ సాంగ్ పెట్టారో మరి మీకైతే తెలియదు, కానీ నేను ఆ సాంగ్ మాత్రం వింటూనే ఏంటి ఇవన్నీ నాలో ఉన్నాయా నిజంగా, ఇది లేదు ప్రభా సారీ, ఇది ఇంకా నేను డెవలప్ చేసుకుంటాను, అలా నేను ప్రతిదీ వింటా ఉన్నాను. ఇదంతా దీని వెనకాల మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా నడిపించింది మా అక్కని నాకు అర్థమైంది. సో తనకి నేను ఏం చేసినా దేవుడు ఒక మంచి బాండింగ్ని మా మధ్య ఉంచాడు. ఇదే బాండింగ్ని మేము రెస్ట్ ఆఫ్ our life మేము కొనసాగించేలా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మనం ఆస్తులు సంపాదించి పిల్లలకి ఇస్తే అవి ఉంటాయో ఉండవో పూర్తిగా మనం చెప్పలేం కదా. కానీ దేవుణ్ణి వాళ్ళకి ఇస్తే వాళ్ళ బ్రతుకు కాలం అంతా హ్యాపీగా బ్రతకగలరు. మనుషులం కాబట్టి కష్ట సుఖాలు కలిమిలేములు కావడికొండలు అంటారు మన పెద్దవాళ్ళు కదా. వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఎలా నిలబడాలి, సుఖం వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేది తెలియచేసేది ఎవరో మనం ఆరాధించే దేవుడు. కాబట్టి మన పిల్లలకి మనం ఏమివ్వాలి?
ఇక్కడ ఎవరో పిల్లల కన్నా తల్లిదండ్రులు లేరా ఏంటి? దేవుణ్ణి ఇవ్వాలి కదా. అవును, మన పిల్లల కొరకు మనం దేవుని సన్నిధిలో వాళ్ళని మనం దేవునికి అప్పగించుకుంటే వాళ్ళ విషయం ఇంకా భయపడక్కర్లేదు. మరి దేవుడు తన మహాకృపతో ఈ మా చిన్నమ్మాయి విషయంలో దేవుడు మరి ఎన్నో విషయాల్లో గొప్ప కార్యం చేశాడు. నిజానికి చెప్పాలంటే రెండవసారి మేము బాబు కావాలని ఆశపడ్డాం. అందరూ ఆశపడతారా? ఆశపడరా? ఆశపడ్డాం. అయితే రెండవసారి పాప పుట్టింది. ఆపరేషన్ చేసి పాపను తీశారు. కానీ పాస్టర్ గారు నా దగ్గరికి వచ్చి ఏమని చెప్పారంటే, మనకు అందమైన బాబు పుట్టాడు, జాగ్రత్త అని చెప్పారు. ఎందుకంటే నేను ఆపరేషన్ టైంలో ఉన్నాను కదా, అప్పుడు నా రెస్పాండ్ ఎలా ఉంటుందో, నేను ఎలా భయపడతానో, ఏమి కలవరపడతానో అనుకున్నారేమో, అప్పుడు వచ్చి అలా చెప్పారు. కానీ ఎన్ని రోజులు దాయగలరు? ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మగపిల్లల కోసం అడుగుతారు, మగపిల్లలు ఉన్న వాళ్ళ కోసం ఆడపిల్లలు కావాలంటారు. ఈ రైల్వే చిన్న బుజ్జి డెలివరీ అయిన తర్వాత చిన్న ఫోన్ చేసి, పాస్టర్ గారండి మళ్ళీ బాబే పుట్టాడండి అన్నాను. అదేంటి చిన్న ఏ అలా చెప్తున్నావే అన్నాను. మా బుజ్జి ఏడు చేస్తుందండి పాస్టర్ గారండి, అయ్యో నాకు పాప పుట్టలేదు, నాకు పాపే కావాలి అని. నిజమే, బాబులు ఉన్నవాళ్ళు పాప కావాలనుకుంటారు కదా, పాప ఉన్నవాళ్ళు బాబులు కావాలనుకుంటారు. కానీ దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక ఏదో ఉంటుంది సుమా, మనకు తెలీదు. నేను మా ఈ చిన్నమ్మాయి కోసం మేము ప్రార్థన చేసినప్పుడు పాస్టర్ గారు నేను అదే ప్రార్థన చేస్తాం, ప్రభువా మగబిడ్డ కావాలని అడిగినప్పుడు నువ్వు ఆడబిడ్డనిచ్చావు, ఈ బిడ్డ పట్ల నీ ప్రణాళిక ఏమైందో, నీ చిత్తం ఏమైందో, నీ సంకల్పం ఏమైందో. ఈ అమ్మాయికి యూనివర్సిటీ ఫోర్త్ వస్తే కాలేజీ సార్ ఏమన్నారంటే, పాస్టర్ గారు నేను స్వీట్లు పట్టుకుని వెళ్ళాను, యూనివర్సిటీ ఫోర్త్ వచ్చింది అని. అప్పుడు ఆ సార్ ఏమన్నారంటే, నిజంగా చాలా మంచి అమ్మాయిని కన్నారండి మీరు అని సార్ చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఒక్కొక్క సమయంలో మనకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాం పిల్లల గురించి అందరూ మెచ్చుకున్నప్పుడు కదా. కాబట్టి ఇది మరి దేనివల్ల కాదు, ఇది ఎవరు చేసింది? దేవుడు చేసింది. తన భవిష్యత్తు విషయం మీరు అందరూ ప్రార్థన చేస్తున్నందుకు మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు. తను వస్తా వస్తా ఒక పని చేసి తీసుకొచ్చింది మీ అందరికీ ఇంటి తాళం వేసుకోవడానికి. ఆ తాళం కప్పుకి కీలు తెచ్చింది, కీ చైన్ తీసుకొచ్చింది. ఆ కీ చైన్లు ఏమనంటే ఒక వాక్యం రాయించింది, భయపడకము నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము నేను నీకు సహాయకుడినై ఉన్నాను. ఒకవైపు నీ వాక్యం, రెండో వైపు మీ ఫోటో వేయిస్తాను అని ఫోన్ చేసింది. మమ్మీ డాడీ ఫోటో వేయిస్తాను అని. అయితే పాస్టర్ గారికి నాకు అది అంతగా మనసు అంగీకరించలేదు. మేమెందుకులే, ఘనత ఎవరికి రావాలి, దేవునికే రావాలి అని అస్సలు వద్దు, మా ఫోటో మాత్రం వేయించద్దంటే మన చర్చ్ లోగో బ్యూలా అని వచ్చి కింద OLWJ Dwarapudi అంటే మన ఛానల్ పేరు. మీరు మర్చిపోయారు ఛానల్ పేరు, మీ ఇంటికి చుట్టాలు వచ్చారు, ఏం చేయాలి అప్పుడు? కీ చైన్ చూసుకోవాలి, తాళం చేయి. మీరు అందరి ఇంటికి బీరువాళ్ళకి పెట్టుకోండి ఆ తాళం చేతులు. ఓకే, నా కీ చైన్. చాలా సంతోషం. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు.
You are my strength when I am weak. You are the treasure that I seek. You are my
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. ఇంతవరకు నీవు నన్ను నడిపించుటకు నేనే మాత్రము, నా జీవితమే మాత్రము. ఎన్నుకొంటివే నన్ను ఎందుకని, హెచ్చించితివే నన్ను ఎందుకని, హెచ్చించితివే నన్ను ఎందుకని. మందను వెంటాడి తిరుగుచుంటినే, మందను వెంటాడి తిరుగుచుంటినే, సింహాసనమెక్కించి మైమరచితివే, సింహాసనమెక్కించి మైమరచితివే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నాలోచనలన్నీ చిన్నవని నీ ఆలోచనల వలనే తెలుసుకొంటినే.